హలో అండి అందరికీ, welcome back to Ayush vlogs. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? సో ఫ్రెండ్స్, నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో ఇక్కడ వచ్చేసి ఇది స్కూల్లో ఏదో ఆర్మీకి సంబంధించిన కర్గిల్ దివాస్ అనేది ఏదో సెలబ్రేషన్ అయితే జరుపుకుంటున్నారనమాట. సో అందుకోసం అయితే బాబుకి ఆర్మీ డ్రెస్ కావాలనేసి అయితే చెప్పారు. అందుకే మేమైతే ఇంకా నైట్ నైట్ ఫ్రైడే నైట్ అయితే ఇంకా మేము షాపింగ్ అయితే వెళ్ళామన్నమాట. సో వెళ్ళింది ఒక్క షాపే, బట్ మాకైతే ఒక్క షాప్లోనే వెంటనే మాకైతే డ్రెస్ అయితే సెట్ అయింది. బట్ ఏంటంటే పిల్లలు తీసుకెళ్తే మాత్రం బయటికి అస్సలు మన పని ఏది కూడా కాదనమాట. చాలా అంటే చాలా అల్లరి చేస్తారు. సో మా మా అబ్బాయి అయితే ఇంక చెప్పాల్సిన అవసరమే లేదండి, ఎక్కువ అల్లరి చేసేస్తారు. అస్సలు ఏది కూడా చెప్పింది వినరు, తనదే కావాలి తనదే జరగాలనేసి అయితే అనుకుంటాడు అనమాట. బట్ తప్పదండి, మన పిల్లలు మనతో కాక ఇంకెక్కడ అల్లరి చేస్తారు చెప్పండి. సో అందుకోసమే తను ఎంత అల్లరి, ఒక్కోసారి నాకైతే కోపం వచ్చేస్తుంది అనమాట. సో కోపం ఎందుకు వస్తుందంటే బయట అల్లరి చేస్తే నాకు అసలు ఇష్టం ఉండదు అనమాట. సో ఇంట్లో ఎంత అల్లరైనా సరే నేను తట్టుకుంటాను, బయటకు వెళ్ళేప్పుడు అల్లరి చేస్తే మాత్రం ఒక్కోసారి నిజంగానే కోపం వచ్చిందంటే చిన్నగా దెబ్బ కూడా వేస్తాను. బట్ తప్పదు, పిల్లలు అల్లరి చేస్తేనే పిల్లలు అంటారు అంటారు కొంతమంది, ఇంకేం చేయలేము. అది కూడా కొట్టినా తిట్టినా మనమే, కొట్టిన తర్వాత కూడా మనమే బాధపడతాము, తిట్టిన తర్వాత కూడా మనమే బాధపడి ఓదారుస్తాం అనమాట. అండ్ అలాగే వేరే వాళ్ళు ఎవరైనా సరే ఒక్క మాట అన్నా కూడా అస్సలు తట్టుకోలేము. సో తల్లిదండ్రుల ప్రేమ అనేది అయితే పిల్లలపైన అలాగ ఉంటుందన్నమాట. ఇంకా తను అడిగింది ఏది కూడా మేము కాదనలేదు ఇంతవరకు. ఇంకా మేమైతే లైట్ తీసుకున్నాము. సో వాళ్ళ టీచర్ కాల్ చేసి చెప్పారనమాట, ఒక ఫైవ్ డేస్ ముందే చెప్పారు. అంటే లైక్ లైట్ తీసుకుని మేడం ఉంటే జస్ట్ ఉంటే వేసి పంపించండి, లేకపోయినా అవసరం లేదనేసి అయితే అన్నారనమాట. బట్ మళ్ళీ ఇంకా నాకైతే అనిపించింది, సో అందరు పిల్లలు వేసుకొస్తే మరి మా అబ్బాయి వేసుకోకపోతే ఎలాగుంటుంది, సో అందరితో పాటు మన అబ్బాయి కూడా ఉండాలి కదా అన్నట్టు ఇంకా నేనైతే ఇంకా వెళ్ళేసి అయితే తీసుకేసి తీసుకొని అయితే వచ్చేసామన్నమాట. సో ఎవరైనా సరే ఎలాంటి తల్లిదండ్రులైనా సరే అండి, పిల్లలైతే మాత్రం అందరి పిల్లలతో సమానంగా మన పిల్లలు కూడా ఉండాలనేసి అయితే అనుకుంటాము. బట్ మేము కూడా అంతేనండి, మనకి ఎంత కష్టమైనా ఇష్టమైనా ఏమైనా సరే వాళ్ళ కోసం మనమైతే అన్నీ కూడా రెడీ చేసేసి అయితే పంపిస్తాము. ఎందుకంటే నలుగురిలో ఉన్నప్పుడు పిల్లలైతే లో లోన్లీగా ఫీల్ కాకూడదు అనమాట. అంటే అయ్యో వాళ్ళు వేసుకున్నారే మనం వేసుకోలేదే, వాళ్ళతో వాళ్ళ దగ్గర ఉంది కదా మన దగ్గర లేదు కదా అన్న ఫీలింగ్ వాళ్ళకు ఉండకూడదు అనేసి అయితే మేమైతే అనుకుంటాం అనమాట. సో అందుకోసమే తనకు ఇంకా తను లైట్ తీసుకోమన్నారు వాళ్ళ టీచర్ అయినా కూడా మేమైతే ఇంకా బాబుకి అయితే తీసుకురావడానికి అయితే వెళ్ళేసామన్నమాట. ఇంకా ఫైనల్ తీసుకొని కూడా వచ్చేసామండి. సో ఇంకా బయటికి వెళ్ళాక మామూలు పిల్లలు పిల్లలు అల్లరి చేస్తారు, తప్పదు, భరించాలి అన్నీ కూడా. సో ఇంకా నెక్స్ట్ ఇంకా తీసుకొని అయితే వచ్చేసామండి. ఇది వచ్చేసి మార్నింగ్ వీడియో అండి. సో ఇంకా సాటర్డే మార్నింగ్ వీడియో, బాబుకి లేపించేసి స్నానం చేపించేసి ఇంకా రెడీ అయితే చేస్తున్నాను అనమాట. సో అదంతా కూడా స్కిప్ చేసేసాను. ఇంకా రెడీ చేయడము స్నానం చేయించడం అంతా స్కిప్ చేసేసి ఓన్లీ ఇంకా ఇక్కడ సారీ రెడీ చేయించడం అయితే ఇంకా ఇలాగేనండి. ఇంకా స్నానం చేయించడం అయితే స్కిప్ చేశాను. ఇంకా ఇప్పుడు డ్రెస్ వేసి ఇంకా తనని రెడీ చేసేటప్పుడు వీడియో అలాగే షూట్ చేయవా అని చెప్పేసాను మా ఆయనకి, చేశారనమాట. సో ఇంక మార్నింగ్ కదా ఫుల్ బిజీగా ఉంటాము, అందుకే నేను కూడా రెడీ అయితే ఏం కాలేదండి, నైటీలోనే ఉన్నాను అనమాట. ఇంకా బాబు వెళ్ళిపోతే మనం కొంచెం ఫ్రీ అవుతాం కాబట్టి సో ఇంకా మనం పని మనం చేసుకోవచ్చు. తను వెళ్ళిపోయేదాకా చాలా అంటే చాలా అస్సలు తను వెళ్ళేదాకా ఏదో పెద్ద సమస్య, అంటే వెళ్ళేంత వరకు వామ్మో ఎప్పుడు టైం అవుద్ది టైం అవుద్ది అన్న అనేలాగా ఉంటుందన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి తనకి ఇష్టమైంది ఏదైనా సరే చేస్తే మాత్రం ముద్దు పెట్టేస్తుంటాడు, చాలా ఇష్టం తనకు. తన ఇష్ తనకి ఇష్టమైంది చేస్తే మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. సో ఆ హ్యాపీని చూసి అయినా సరే మనకు కష్టమైనా సరే పిల్లల కోసం ఏదైనా తీసుకురావాలి అనిపిస్తుందండి. సో ఇదనమాట. ఇంకా ఫైనల్లీ బాబు అయితే ఇలా రెడీ అయితే చేపించేసాను. ఎలా ఉన్నాడు బాబు ఆర్మీ డ్రెస్లో చెప్పండి. సో ఇది ఎందుకు ఇప్పుడు ఆర్మీ డ్రెస్ అనుకుంటున్నారా? సో చెప్పాను కదా స్కూల్లో ఏదో కార్గిల్ దివాస్ సెలబ్రేషన్ అంట, అంటే ఆర్మీకి సంబంధించింది అనమాట. సో అందుకోసం అండి. సో ఇదైతే చిన్న వ్లాగే అండి, సో ఎక్కువ టైం అయితే లేదు. సో ఈ చిన్న వ్లాగ్ని కూడా మీరైతే చూసి ఎంజాయ్ చేస్తారనేసి అయితే అనుకుంటున్నానండి. అండ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే please do subscribe Aishu vlogs అండి. ఇంకా బాబు వెళ్ళిపోయాకైతే ఇంకా చపాతీ అయితే చేసుకుంటున్నాం అనమాట. సో నేను మా ఆయనకి ఇంకా మార్నింగ్ బెండకాయ చేస్తాను. సో ఇప్పటికే ఇంక ఓన్లీ చపాతీ మాత్రం చేస్తూ ఉన్నానండి. సో ఇంకా తినేసి అయితే మా ఆయన కూడా వెళ్ళిపోతారు. ఇంకా మా ఆయన వెళ్ళిపోయిన తర్వాత ఇంకా నా డైలీ రొటీన్ అయితే ఉంటుందండి. ఇంకా హడావిడిగా చేయడమే, వర్క్ అంతా కంప్లీట్ చేసుకొని తర్వాత ఇంకా బాబుకి లంచ్ కూడా తీసుకెళ్ళిపోవాలన్నమాట. సో ఇదండి, ఇలాగ చేసుకుంటూ ఉన్నాను. ఇక ఇక్కడైతే <laughs> చపాతీ చూస్తున్నారా, సో ఎన్ని మెలకలు తిరిగిపోతుంది ఇలా అనమాట. నిజంగా నాకు చపాతీ చేయాలంటే మాత్రం కొంచెం కష్టంగానే ఉంటుంది, బట్ ఇష్టంగానే తింటారనమాట. కష్టమైనా సరే ఇష్టంగా తింటారు, చేయడానికి కష్టమే కానీ తినడం మాత్రం మంచిగా తింటారు కాబట్టి సో వాళ్ళ కోసమైనా మనం ఎంత కష్టమైనా సరే ఒక ఇల్లాలుగా, ఒక భార్యగా, ఒక బాధ్యత గల తల్లిగా అన్నిటినీ గుర్తు చేసుకుంటూ కష్టాన్ని ఇష్టంగా మలుచుకుంటూ చేయడమే జీవితం అండి, ఆడవాళ్ళ జీవితము. సో ఇదనమాట. ఇలాగైతే ఇంకా చపాతీ చేసేసుకుంటున్నాను. ఇంకా మా ఆయన అయితే రెడీ అయిపోతున్నారనమాట. ఇంకా తర్వాత భోంచేసేసి చేసేసి ఇంకా కొంచెం వర్క్ చేసేసుకొని తర్వాత బాబుకి లంచ్ బాక్స్ డైలీ చెప్పేదే కదండి, ఇంకా బాక్స్ తీసుకుని అయితే వెళ్ళాలి. బాక్స్ ఇచ్చేసిన తర్వాత ఇంకా కొద్దిగా ప్రమోషన్ వీడియోస్ చేసేసుకొని రావడమే అనమాట. సో ఇదండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా బాబు వాళ్ళ స్కూల్లో అండి, ఇంకా చూస్తారు కదా ఇలా పిల్లలంతా కూడా వేసుకొనేసి అయితే వచ్చేసారనమాట. సో అంటే కొంతమంది కలర్ డ్రెస్లో ఉన్నారు కదా అని చెప్పారు అనుకోవచ్చు, వాళ్ళు వచ్చేసి వేరే క్లాస్ వాళ్ళు. సో వీళ్ళకు చెప్పారనమాట. So only nursery, L K G, U K G, play home వాళ్ళకి మాత్రమే అండి, ఫస్ట్ స్టాండర్డ్ వాళ్ళకైతే లేదనమాట. సో అలాగా చూసారు కదా మా బాబు వాళ్ళ క్లాస్మేట్ వాళ్ళంతా కూడా డ్రెస్సెస్ తోటే వచ్చేసారు. ఇంతమందిలో మా అబ్బాయి ఒక్కటే ఇంకా యూనిఫామ్లో అలా లేకుండా పోతే మాత్రం బాధ వేసేది కదా. సో అందుకోసమే వేసైతే పంపించాను అనమాట. సో ఇదండి ఇవాళ వీడియో.